కూకట్పల్లి నియోజకవర్గంలోని వివిధ డివిజన్లకు చెందిన దాదాపు 50 కుటుంబాలకు చెందిన లబ్ధిదారులకు 45 లక్షల విలువైన ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులను కూకట్పల్లి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బండి రమేష్ మరియు కూకట్పల్లి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు గొట్టిముక్కల వెంకటేశ్వరరావు జీవీఆర్ చేతుల మీదుగా లబ్ధిదారులకు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో వివిధ డివిజన్ల అధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా లబ్ధిదారులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డికి, బండి రమేష్ కి మరియు జీవీఆర్ కి కృతజ్ఞతలు తెలియజేశారు.
చిన్న చిన్న లోపాలున్నా కూడా నిజంగా అది వారికి అవసరానికి ఉపయోగపడుతుంది. వారు కష్టాల్లో ఉన్నారు, వారికి చేదోడు వాదోడు ఉండాలని చెప్పి ప్రభుత్వం ఆలోచన చేసి మరి సీఎంఆర్ఎఫ్ అప్లికేషన్ అందిన వెంటనే ఇమీడియట్గా దాని మీద మరి డెసిషన్ తీసుకుని చెక్కులు పంపిణీ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు ఇవాళ కూకట్పల్లి నియోజకవర్గంలో 50 మంది పైచిలుకు దగ్గర దగ్గర 45 లక్షల విలువ గల చెక్కుల్ని ఈరోజు మన కూకట్పల్లి పార్టీ ఆఫీసులో వాళ్ళ చెక్కులు ఇవ్వటం, దానికి మా సోదరుడు మరి గొట్టిముక్కల వెంకటేశ్వరరావు గారు, అట్లాగే మా లక్ష్మయ్య గారు, అట్లాగే పుష్పక్ గారు, మా డివిజన్ ప్రెసిడెంట్ అందరూ కూడా మరి సతీష్ గౌడ్ కానీ, అట్లాగే మా రాజపుత్ కానీ, మిగిలిన అందరూ కూడా మరి ఈ సిఎంఆర్ఎఫ్ అనే దాని మీద ప్రతి ఒక్కళ్ళు కూడా కృషి ఒక వాళ్ళ దృష్టి పెట్టి ఎవరికి అవసరం ఉన్నా కూడా ఇమ్మీడియట్గా ఈ కార్యక్రమం చేపట్టడం అనేది చాలా సంతోషకరమైన విషయం. రాబోయే రోజుల్లో కూడా ఎవరికి ప్రభుత్వం నుంచి ఏ సహాయ సహకారం కావాలన్నా కూడా అందించడానికి మేము మా కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. Thank you.